నమస్తే, నేను ఇందు. ఏపీ రాజకీయాల్లో లిక్కర్ స్కామ్ పెను సంచలనంగా మారిన విషయం మనకు తెలిసిందే. సో మరి ఈ నేపథ్యంలో ఏ థర్టీ ఎయిట్గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని అయితే అరెస్ట్ చేశారు. సో ఈ క్రమంలో సిట్ విచారణకైతే మూడు రోజుల్ని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అయితే పిలుపునిచ్చినట్టు తెలుస్తుంది. సో మరి ఈ నేపథ్యంలో మీడియా ముందు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు హల్చల్ చేసినట్టు తెలుస్తుంది. అంటే నన్ను అక్రమంగా అరెస్ట్ చేశారు, ఎవరైతే అరెస్ట్ నన్ను అరెస్ట్ చేశారో వాళ్ళని నేను వదిలిపెట్టనంటూ కూడా ఆయన మీడియా ముందు అయితే హల్చల్ చేసినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మేడం, మరి చూడొచ్చు లిక్కర్ స్కామ్ చూసుకుంటే రోజు రోజు ఒక్కొక్క మలుపు తిరుగుతుందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అయితే అరెస్ట్ చేశారు. అండ్ అలాగే సిట్ విచారణకు కూడా మూడు రోజులకైతే పిలుపునిచ్చారు. సో ఆయన చూసుకుంటే విచారణ నుంచి జైలుకి వెళ్లే క్రమంలో ఆయన మీడియా ముందైతే హల్చల్ చేస్తూ కొన్ని వ్యాఖ్యలు చేశారు. నన్ను అక్రమంగా అరెస్ట్ చేశారు, ఎవరైతే నన్ను అరెస్ట్ చేశారో వాళ్ళని వదిలిపెట్టేది లేదంటూ కూడా ఆయన ఒక వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఏ విధంగా చూడొచ్చు అంటారు మేడం?
అంటే తప్పు చేసిన వాడు నేను తప్పు చేశాను ఒప్పుకోరు కదండి. నన్ను బాగా అరెస్ట్ చేశారు, భలే చేశారు అని అన్నారు కదా, నేను చేయలేదనే అంటాడు. దొంగ ఎప్పుడు కూడా నేను దొంగని ఒప్పుకోరు. అందులో ఇది దొంగ కూడా కాదు, దీన్ని ఏమనాలో కూడా మనకు తెలియదు. అంటే దొంగ అయితే ఏదో అవసరం కోసం ఏదో దొంగతనం చేసి వెళ్ళిపోతాడు. ఇవేంటంటే వీళ్ళు ఒక మద్యం స్కామ్ చేసి ఆ మద్యం స్కామ్లో ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిన అతని దగ్గర పనిచేసే వాళ్ళు కావచ్చు కదా, అతని అసిస్టెంట్ కావచ్చు, వీళ్ళందరూ ఒక ముగ్గురు మనుషులు ఇన్వాల్వ్మెంట్ ఉంది. గిరి వీళ్ళందరూ మొత్తం ముగ్గురు ఉన్నారు ఇందులో. సో వాళ్ళందరూ ఏం చేశారో మొత్తం తెలుసుకున్నాక రాజ్ కసిరెడ్డి వీళ్ళందరూ చెప్పాకే కదా సిట్టు ఈయన దగ్గరికి వచ్చింది. అంటే ఈయన ఎట్లా వాహనాలు అరేంజ్ చేశారు, ఇది ఇక్కడ అనాస్పూర్ దగ్గర నుంచి ఆ వాహనాలు ఎట్లా మారాయి, అక్కడి నుంచి సూర్యాపేటకి ఎలా తీసుకెళ్లారు డబ్బులంతా కూడా. ఎనిమిది పాయింట్ మూడు కోట్లు అప్పుడు ఎలక్షన్స్ టైంలో దొరికింది ఈయన దగ్గర. అంటే మొత్తం రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్లు అనుకోండి. ఈ ఎనిమిది పాయింట్ మూడు కోట్లు ఏ రకంగా వెళ్ళింది, ఈ డబ్బు వీళ్ళు ఎలాగ ఎలక్షన్స్లో ఉపయోగించారు, ఇవన్నీ మొత్తం వీళ్ళు సేకరించాక వివరాలు అప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని సిట్టు విచారణకు పిలిచింది. పిలిస్తే అంటే వైసీపీ వాళ్ళ ధోరణి మీరు గమనించారంటే వీళ్ళు ఫస్ట్ ముందు మీద పడిపోతున్నారు, రంకెలేసేస్తున్నారు. ఇది కొత్త తరహా అన్నమాట. ఇప్పుడు తప్పు చేసిన వాడు కామ్గా వస్తాడు, చేశానో చేయలేదో చెప్తాడు, వెళ్తాడు. అంటే ఒక వీరంగం సృష్టించటం.
మీరు అన్నట్టు వార్నింగ్ ఇస్తున్నారు.
వార్నింగ్ ఇవ్వడం తర్వాత ముందు వీరంగం సృష్టించి ఆ తర్వాత మీరు అన్నట్టుగా ఈయన ఏం చేశాడు, నాకు మీ అందరి సంగతి తెలుసు, నేను బయటకు వెళ్ళాక మీ సిట్ ఆఫీస్ ఎదురుగుండానే ఇల్లు తీసుకుంటాను, మీ సంగతి తేలుస్తాను, మీ అంతు చూస్తాను. ఈ పదాలు బాగా గుర్తుపెట్టుకోవాలి. సిట్ ఆఫీస్కి సంబంధించి ఏ ఒక్క ఆఫీసర్కైనా ఒంటి మీద చిన్న గీటు పడినా దానికి బాధ్యుడు చెవిరెడ్డి భాస్కర్. మీకు డౌట్ అక్కర్లా. ఒకవేళ ఎవరైనా ప్రాణాలు తీస్తే మాత్రం ఖచ్చితంగా అది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పనే అవుతుంది. అంటే ఒక మనిషిని బెదిరించే స్థాయికి వీళ్ళు వెళ్ళారంటే మనం మొదటి నుంచి చెప్పినట్టుగా ఐదేళ్లు వీళ్ళు ప్రభుత్వాన్ని నడపలా, వీళ్ళు ఒక భయాన్ని క్రియేట్ చేసి ప్రజల్లో ఎవడు నోరెత్తకుండా చేసి ప్రశ్నించకుండా చేసి ఇష్టారాజ్యంగా వాళ్ళు ప్రభుత్వాన్ని నడిపారు. ఇష్టారాజ్యంగా ఎక్కడికక్కడ వీళ్ళు వాళ్ళ వాళ్ళ ఏరియాల్లో వాళ్ళు పనులు చేసుకున్నారు. ఇప్పుడు మీకు అర్థమవుతోంది అంటే ఇదంతా కూడా నిజం. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రవర్తన చూశాక ఒక సిట్ అధికారులని ఆయన అంటే బెదిరించేస్తే స్టేజ్కి వచ్చాడు అంటే ఆయన ఎంత కరడుగట్టిన మనిషో మనకు తెలుస్తుంది. అంటే వీళ్ళందరూ కూడా ఈ ఫ్యాక్షనిజాన్ని ఒళ్ళంతా నింపుకుని మమ్మల్ని ఏం చేస్తారు మీరు, మేము మేమేమైనా చేయగలం, మేము తిరగబడితే మీరెంత అన్నట్టు మాట్లాడుతున్నారు.
మేడం మరి చూసుకుంటే ఎవరైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరులు ఉన్నారో, లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ అనొచ్చు, బాలాజీ అండ్ నవీన్, వీళ్ళని కూడా ఇండోర్లో పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. సో వాళ్ళని ఎందుకు వేరే జైల్లో పెట్టారు, నన్ను నా దగ్గరే వేయండి అంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. అంటే ఒక భయానికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇలాంటి మాటలు అంటున్నారు అనొచ్చు. అంటే వాళ్ళు ఏమైనా చెప్పేస్తారా, లేకపోతే వాళ్ళ మీద థర్డ్ డిగ్రీ చేస్తే ఏమన్నా బయట పెట్టే ఛాన్స్ ఉందా అంటూ ఆయన వ్యాఖ్యలు చేశారా? ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే మీకు ఇక్కడ చాలా తెలివిగా అడిగాడు అనమాట. అంటే తెలివిగా అడిగాను అనుకున్నాడు, ఈయన అడగగానే వేసేస్తారా? ఇప్పుడు ఇక్కడ వేస్తే వాళ్ళని బెదిరించడు, మీరు నిజాలు చెప్తే మీ ప్రాణం తీస్తానో, మీ కుటుంబాన్ని ఏదో చేస్తానో, లేదా మీ పిల్లల్ని ఏదో చేస్తానో అంటాడు కదా. ఇప్పుడు జరిగిందంతా బెదిరింపులు, బ్లాక్మెయిల్ వ్యవహారాలే కదా గత ఐదేళ్లుగా. ఇప్పుడు కూడా అదే నడుస్తుంది అనమాట. మీకు వంశీ గుర్తున్న గుర్తుందా? వంశీ కూడా అలాగే అన్నాడు, అందరినీ నా దగ్గరే వేయండి, నా చుట్టుపక్కలని అడిగాడు. అంటే వీళ్ళందరూ కూడా ఒంటరిగా ఉండలేరా, లేకపోతే ఒంటరిగా ఉండి వీళ్ళందరినీ మన దగ్గర పెట్టుకుని వీళ్ళని బెదిరిద్దామన్నా, లేకపోతే వాళ్ళ బ్రెయిన్ వాష్ చేద్దామన్నా మనకు అర్థం కాల. అదేవిధంగా ఈయన అడిగాడు. అయితే ఇక్కడ వాళ్ళు అడిగిన ప్రశ్నలకి ఆయన రెండు వందల ప్రశ్నలు అడిగితే దేనికి సమాధానం చెప్పలేదు. గట్టి గట్టిగా అరిచేసి రంకెలేసేసి నాకు తెలియదు, నాకు సంబంధం లేదు, మీ సంగతి తేలుస్తాను అనడమే తెలిసింది. అయితే ఇవన్నీ కూడా రికార్డ్ అయ్యాయి. తర్వాత మీరు అడిగితే నేను చెప్పను అంటే మీ అధీనంలో మేం లేము, మా అధీనంలో మీరున్నారని సిట్టు చెప్పాక కొద్దిగా తగ్గాడని తెలుస్తుంది. లాస్ట్కి ఆయన సంతకం చేయమంటే ఆ పేపర్ల మీద, అంటే మరి విచారణ అయ్యాక సంతకాలు తీసుకుంటారు కదా, ఆ కాగితాలన్నీ చింపేశాడు. చింపేసి విసిరిపడేశాడు. అంత మాత్రాన అయిపోతుంది, ఆ సంతకం పెట్టే కదా బయటకు వెళ్ళాలి. సో మూడు రోజుల కస్టడీ అయింది. ఈ మూడు రోజుల కస్టడీలో ఇంకోటి ఏం చేశాడంటే తినకుండా తాక్కుండా హల్చల్ చేశాడు. ఎందుకు తినకుండా తాక్కుండా ఉన్నాడు? నీరసం వచ్చేస్తే అప్పుడు నా ఇక హాస్పిటల్కి తీసుకెళ్ళిపోతారు, ఇక్కడ విచారణ కొనసాగదని. సో వాళ్ళ లాయర్కి చెప్పి అతని చేత సంతకం తీసుకున్నారు రిటర్న్లో, నా ఇష్ట ప్రకారం నేను తినలేదు, ఇందులో ఎవరి ఇది లేదు అని. ఎందుకంటే ఇప్పుడు ఎట్లా తయారయ్యారంటే వీళ్ళందరూ కూడా, వీళ్ళకి డబ్బులు ఉన్నాయి, వీళ్ళు లాయర్లను పెట్టుకోగలరు, ఏదైనా చేయగలరు వాళ్ళు, ఇంకా అంతకుమించి మనం మాట్లాడలేము.
అవును అవును.
అందుకని వీళ్ళు ఏం చేస్తున్నారు, ముందు ఎదురుదాడి చేస్తున్నారు. ఇప్పుడు అక్రమంగా మమ్మల్ని కేసులు మా మీద పెట్టేస్తున్నారు, మమ్మల్ని అన్యాయంగా అరెస్ట్ చేసేస్తున్నారు, ఇక్కడ పని పాటు లేదు. మరి ఇప్పుడు మీరు తిన్న ఈ డబ్బులన్నీ ఎక్కడికి వెళ్ళాయో కనిపిస్తుంది కదా, వాళ్ళు క్లియర్గా అదే చెప్పారు, ఇదిగో చూడండి మా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాకే మీతో మాట్లాడుతున్నామని. ప్రతిదానికి నాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాను అన్నట్టుగానే వ్యవహరించాడు.
గుర్తులేదు
సో ఇప్పుడు చెప్పొచ్చేది ఏంటంటే chevireddy bhaskar reddy అందరికంటా కూడా ఎక్కువ అగ్రెసివ్గా ఉన్నాడు. ఇప్పటి వరకు అరెస్ట్ అయిన వాళ్ళందరినీ చూసుకుంటే మనం, వాళ్ళు కొద్దో గొప్ప సహకరించారు, లేదు కొంచెం తగ్గి ఉన్నారు. బట్ ఈయన అట్లా కాదు, ఈయన చాలా రెచ్చిపోతున్నాడు. అంటే మీకు ఇంకో సంగతి ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఆప్తుడు ఈయన, అందరిలోకి కూడా చాలా క్లోజ్ ఈయన. అందుకని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి భయమే. అంటే జగన్మోహన్ రెడ్డి ముందే చెప్పి పంపించుంటాడు, జగన్మోహన్ రెడ్డి కాకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి, మొత్తానికి వాళ్ళందరూ కలిపి నువ్వు అక్కడ ఎదురు తిరుగు, నువ్వు మాట్లాడకు, నిన్ను భయపెట్టు, నువ్వు నీకెందుకు మేము చూసుకుంటాము, ఇవన్నీ మామూలే కదా వాళ్ళకి. సో ఆ రకంగా జరిగి ఉండొచ్చు. ఏది జరిగినా ఏం చేసినానండి ఇతన్ని మాత్రం బయటకు వదలకూడదండి. ఇప్పుడు చెవిరెడ్డిని కానీ చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని కానీ వీళ్ళందరినీ కూడా ముందు జైల్లో పెట్టి, అది కూడా ఒక జైల్లో పెట్టకూడదు, ఎవరిని వాళ్ళని విడివిడిగా పెట్టి, ఎందుకంటే ఒక చోట ఉంటే మళ్ళీ మంత్రాంగాలు చేస్తారు, తక్కువ వాళ్ళు కాదు కదా. సో మళ్ళా అసలు ఇప్పుడు వీళ్ళ దగ్గర వేసే పోలీసు వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా గతంలో అక్కడ పనిచేసిన వాళ్ళు కానీ సంబంధించిన వాళ్ళు కానీ ఉండకూడదు, అది కూడా చూసుకోవాలి. ఇప్పుడు ఎంత టాస్క్ అంటే అసలు ఈ ప్రభుత్వానికి, ఈ హోమ్ మినిస్టర్కి ఎంత అడుగడుగునా కష్టాలేనండి వీళ్ళ వల్ల. అంటే మనిషి తప్పు చేయడం ఒక ఎత్తు అయితే, చేసిన తప్పుని వాళ్ళు కప్పిపుచ్చుకోవటానికి వాళ్ళు ఎన్ని రకాల మార్గాలు ఎన్నుకుంటున్నారు, ఏ రకంగా వాళ్ళు మేనేజ్ చేస్తున్నారు అంటే సిస్టమ్స్ని అనేది మనకు కనిపిస్తుంది. కాబట్టి ఇవాళ chevireddy bhaskar reddy ఎవరైతే ఉన్నారో ఆయన ఎంత ఎగిరెగిరి పడినా, ఎంత ఆయన సిట్టుని బెదిరించినా, సిట్టుకి ఏదైనా జరిగినా ఆయనే బాధ్యుడు. ఆయన తప్పించుకుందాం అనుకున్నా కూడా జరిగే పని కాదు. విషయాలన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి వాళ్ళ దగ్గర, ఆయన చేసినవన్నీ కూడా వాళ్ళు రెడీగా పెట్టుకున్నాకే మాట్లాడారు కాబట్టి. సో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి మన నెక్స్ట్ ఏం జరుగుతుందో మనం చూద్దాం.
సో మేడం ఫైనల్గా చూసుకుంటే స్కామ్లు చేస్తున్నారు, బెదిరిస్తున్నారు, వార్నింగ్ ఇస్తున్నారు. అంతకుముందు కూడా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా ఒక మీడియా సమావేశం పెట్టలేదు. అలాంటిది మీడియా సమావేశం పెట్టి ఎవరైతే అరెస్టు చేశారో అక్రమంగా వాళ్ళని నేను వదిలిపెట్టను, రెడ్ బుక్లో కాకపోతే ఏ బుక్లో అయినా రాసుకోండి, వాళ్ళకి సినిమా చూపిస్తానంటూ కూడా ఆయన అప్పుడు వార్నింగ్ ఇచ్చారు. ఇప్పుడు చూసుకుంటే చెవిరెడ్డి గారు వార్నింగ్ ఇస్తున్నారు. అంటే ఏంటంటారు, స్కామ్లు చేయడం, బెదిరించడం అది హీరోయిజం అనుకుంటారా, ఏమనుకుంటారంటే?
అంటే వాళ్ళు ఇంకా ఒక ఆశతో ఉన్నారు ఇరవై తొమ్మిదిలో మేము వస్తామని. కానీ ప్రజలు మాత్రం ఇవన్నీ గమనించాలండి. వాళ్ళు తెలివిగా ఆలోచించి వాళ్ళు ఓటు వేయాలి. ఇరవై తొమ్మిదిలో మాత్రం ఇంకొకసారి వీళ్ళకి అవకాశం ఇస్తే ప్రజలు ఏ పరిస్థితిలో ఉంటారో వాళ్ళకే తెలియదు. మనం ప్రతిసారి చెప్తున్నాం, ఎందుకంటే వాళ్ళు ఈసారి మొత్తం దోచుకుని వాళ్ళు నోరెత్తకుండా చేస్తారు. కాబట్టి ప్రజలు మాత్రం కొద్దిగా కూడా జాలి పడ్డారో వాళ్ళు జాలిపడే దిశకి స్థితికి వాళ్ళు వెళ్ళిపోతారు. కాబట్టి అది వాళ్ళు ఆలోచించుకోవాలి. ఈ బెదిరింపులు ఎంతో కాలం ఉండవులేండి. ఒక్కసారి వాళ్ళకి శిక్ష పడితే ఓ ఏడేళ్ళు పైన అప్పుడు అందరూ కూడా నోర్లు మూసుకుంటారు. ఒక ఐదేళ్ళు వాళ్ళు ఎలాగా ఎలక్షన్స్ లో నిల్చోటానికి ఉండదు. ఆ తర్వాత సంగతి తర్వాత చూసుకోవచ్చు.
ఓకే ఓకే మేడం, నమస్తే.